Sir, sir, sir. అదవనదా?
స్వాగతం సుస్వాగతం సార్. వివిధ వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్ష వర్యులు శ్రీ పిన్నింటి రఘునాథ్ రెడ్డి గారికి welcome sir. కూర్చోవలసిందిగా, ఆశీనులు కావాల్సిందిగా.
అన్న అన్న అన్న, వచ్చి వచ్చి వచ్చి. ఓకే చెప్పు, ఆగుతాడన్న.
ఓకే సార్.
ఓకే చెప్పు.
Okay okay.
Okay sir చెప్పు గట్టిగా.
వెళ్ళి చెప్పినా రెడీ చెప్పాలా?
ఓకే సార్ అంటేనే పక్క పోతాడు ఆయన. పోతా ఉంటాడు.
మాజీ వార్డ్ మెంబర్ శ్రీ మాణిక్రావు పద్మ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఓకే.
అమ్మా.
అదేవిధంగా రైతు సమన్వయ సమితి మెంబర్ బద్ద మధుకర్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆశ గుండన్న గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా బిల్కి లచ్చన్న గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మాజీ సింగిల్ విండో డైరెక్టర్ చెన్న రాజన్న గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
దారియా.
కొంచెం
అరే అరే,
కొంచెం ముందుకు రమ్మను సార్.
ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు.
రెడీ అని చెప్పు.
కొంచెం
రెడీనా?
నేను వచ్చిన కారణము, నేను బీఆర్ఎస్లో 10 సంవత్సరాలు పనిచేసిన, బీఆర్ఎస్ ప్రజలకు పనిచేయాలని, నేను కొంచెం మేలు కావాలని నేను పనిచేసిన.
గట్టి గట్టి.
దాంట్లో దళిత బంధు అన్నది ఒకటి ఉంటే దళిత బంధు ఇవ్వలేకపోయిండు.
సార్, రెడీ అని చూడు, కొంచెం ముందుకు రమ్మను సార్.
దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని ఇవ్వలేకపోయిండు. బీసీ బంధు, మైనార్టీ బంధు అని చెప్పి ఇవ్వలేకపోయిండు. దీంట్లో కొంచెం స్కీములు మంచిగా ఉన్నాయి. అది నేను వేరే ఉంటే మంచిగా ఉండేది, ప్రజలకు ఉపయోగపడుతుందని.
గట్టి.
సార్ సార్ కొంచెం ముందుకు రండి సార్.
రావాల్సిందిగా కోరుతా ఉన్నా. దేశం అంజన్న గారిని రావాల్సిందిగా, గొల్లపు నరసమ్మ, భోగే సురేష్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. భక్తుల మల్లేష్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఓలప్ సమ్మయ్య గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. బచ్చూరి శ్రీలత గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. బచ్చూరి శ్రీలత గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. బచ్చూరి సుజాత గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎండి నజియా బేగంను రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
అయిపోయింది.
ఓలప్ లక్ష్మి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. గుంపెల్లి
పోటీ చేసే ఎన్నికలు ఉంటే కనుక మీరందరూ కూడా అందరికీ అవకాశం వస్తుంది. ఒకరికి ముందు ఒకరు కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే విధంగా మీరందరూ కూడా కృషి చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ, మరి ఇక్కడ మున్సిపల్ గెలిపించి, ఇక్కడ క్యాతనపల్లి లోపల మున్సిపల్ గెలిపించి మనం గౌరవ మంత్రివర్యుల చేతిలో పెట్టినట్లు ఏదంటే తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు, రాష్ట్ర ఉపాధి కల్పన కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ ఇవాళ మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఇవాళ గత గడిచిన 2 సంవత్సరాల లోపల ఈ చెన్నూరు నియోజకవర్గంలో సుమారుగా చెప్పుకుంటూ పోతే 2000 కోట్ల రూపాయల పనులు అధికారికంగా అనధికారికంగా టెండర్ల ప్రక్రియలో పనులు ప్రారంభమవుతున్నాయి.
గారిని వేదిక మీదికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. రావాల్సిందిగా కోరుతా ఉన్నా. రాయిత లక్ష్మణ్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. రాయిత లక్ష్మణ్.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా జరగవలసిందిగా చిరంజీవి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా బత్తుల స్వామి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. బజ్జూరి యాదగిరి గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
చాలా పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కేవలం నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరందరూ ఏదైతే కోరినారో మంచి అభివృద్ధి కార్యక్రమాలు కావాలి, అన్ని గ్రామాలలో కూడా నిధులు పెట్టాలని చెప్పి మీరందరూ కూడా నన్ను అప్పుడు గెలిపించుకోవడం జరిగింది. నేను అన్ని గ్రామాలు తిరిగి అక్కడ సమస్యలు ఏమున్నాయి కనుక్కొని అన్ని చోట్ల కూడా 15 నుంచి 20 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రామానికి నిధులు పెట్టడం జరిగింది. అన్ని పనులు కూడా సక్రమంగా నడుస్తున్నాయి. కానీ అది సరిపోవు. మన రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో, గృహజ్యోతి 200 యూనిట్లు ఫ్రీ ఇవ్వడము, దాంతోపాటు మన మహిళలకు బస్ ట్రావెల్ ఫ్రీ, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షలు వైద్యము, విద్య గురించి కూడా మన దగ్గర సోమన్పల్లిలో 200 కోట్లతోని ఒక మంచి విద్యా సంస్థ అక్కడ కడుతున్నారు. అంటే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి కావాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వారి ఆలోచన ప్రకారంగా నడుస్తుంది. స్కూల్లే కాదు, ఎంప్లాయ్మెంట్ కూడా 50,000 ఉద్యోగాలు మన టీచర్ల భర్తీ చేసి ఏ గ్రామంలో కూడా టీచర్లు కరువు లేకుండా మన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. త్వరలోనే మన ఈ సింగరేణి పవర్ ప్లాంట్ అక్కడ అప్పుడు కాకా వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు, వినోద్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ 850 మెగావాట్ల పవర్ ప్లాంట్ రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి నాకు కూడా అవకాశం వచ్చింది. నా హయాంలో మళ్ళీ ఇంకొక 850 మెగావాట్ల ప్లాంట్ వచ్చే నెల అక్కడ భూమి పూజ కూడా చేయడం జరుగుతుంది. అంటే 2 సంవత్సరాలలో ఆ కొత్త పవర్ ప్లాంట్ వస్తుంది. మన దగ్గర 5,000 ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేకంగా మన సింగరేణి అవుట్సోర్సింగ్ లో, మన సింగరేణి పవర్ ప్లాంట్ లో 80% వరకు కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ చేయాలని చెప్పి ఒక రూల్ కూడా పాస్ చేయడం జరిగింది. చాలా చోట్ల వెళ్ళినప్పుడు మనం చూస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లులు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి మనం ఎదురు చూసినాం, కానీ మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు. కానీ ఇప్పుడు గ్రామ గ్రామంలో వెళ్ళినప్పుడు మన ఇందిరమ్మ ఇల్లులు కడుతున్నారు. మళ్ళీ ఒకసారి ఎవరైతే ఎలుగులో ఉన్నారో వీళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి వీరికి కూడా ఇల్లులు శాంక్షన్ అవుతాయి. మీరందరూ కూడా ఇల్లులు కట్టుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ లాట్ లో ఏదైతే 3,500 ఇల్లులు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సరిగా పేమెంట్ కూడా రావడం జరుగుతుంది. కొందరు ఎవరైతే పాత ఇందిరమ్మ ఇల్లులు కట్టుకున్నారో, పాత పని ప్రారంభించిన తర్వాత కట్టుకున్నారో వారికి కొద్దిగా ఇబ్బంది ఉంది. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, నేను మళ్ళీ హైదరాబాద్ హౌసింగ్ బోర్డ్ అథారిటీతో మాట్లాడి ఈ ఇష్యూలో కూడా ఏదో ఒక పరిష్కారం చేసే అవసరం ఉంది, అది కూడా పరిష్కరిస్తామని చెప్పి మీ అందరికీ చెప్తూ, మరి సన్నబియ్యం కూడా మీ అందరికీ సన్నబియ్యం మన రాష్ట్ర ప్రభుత్వం సుమారు 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ అందరికీ సన్నబియ్యం ఇవ్వడం ఏమైనా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 10 సంవత్సరాలు కొత్త రేషన్ కార్డు రాలేదు. కొత్త రేషన్ కార్డు కూడా మొన్న ఇవ్వడం జరిగింది. నేను నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు వారికి చెప్పినాను, మనము కొత్త రేషన్ కార్డు ఇచ్చినప్పుడు వారు ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళకు పెన్షన్ ఇచ్చే అవసరం ఉన్నది. తొందరలోనే మనకు ఆ కార్డు ద్వారా ఏదైతే మనకు బియ్యం ఇస్తున్నారో మనకు కొత్త పెన్షన్ కూడా రావడం జరుగుతుంది. ఓ మా తల్లి, ఆమె సర్పంచ్ ఎలక్షన్లలో కూడా ఎవరైతే సర్పంచులు గెలిచిందో అందరికీ కూడా ఒక మాట ఇవ్వడం జరిగింది. ఎవరైతే గెలిచినారో మీకు 20 లక్షల రూపాయలు వర్క్స్ పెడతానని చెప్పి మీ అందరికీ మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగానే మీరందరూ కూడా ఎస్టిమేట్స్ తీసుకుని రండి. ఒక 3-4 రోజులు వస్తే వారం రోజుల్లోనే ప్రొసీడింగ్ తెప్పిస్తా. మీరు ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత మీరు గ్రామంలో వెళ్ళి మేము పని చేస్తున్నామని చూపించే అవసరం ఉన్నది. సో మీరు కూడా మీ గ్రామాలలో ఏదైతే అవసరాలు ఉన్నాయో అది ఇవ్వాలని చెప్పి మీ అందరికీ కూడా కోరడం జరుగుతుంది. తర్వాత మున్సిపాలిటీలు కూడా నేను ప్రొద్దున కేతాన్పల్లి మున్సిపాలిటీ వెళ్ళినప్పుడు అక్కడ ఇప్పటి వరకు మనకు చెన్నూరు నియోజకవర్గంలో చెన్నూరు టౌన్ లో, కేతాన్పల్లి టౌన్ లో, మందమర్రి టౌన్ లో 3 టౌన్లు కూడా ఎక్కడ కూడా శ్మశాన వాటికలు లేవు. నేను వచ్చిన తర్వాత మందమర్రిలో శ్మశాన వాటిక పూర్తిగా చేయడం జరిగింది. తర్వాత కేతాన్పల్లిలో కూడా అక్కడ భూమి లేకుండే సింగరేణి సంస్థతోని 5 ఎకరాల భూమి కొట్లాడి అక్కడ హిందూ శ్మశాన వాటిక ఒకటి, క్రిస్టియన్ శ్మశాన వాటిక ఒకటి, కబ్రస్థాన్ ఒకటి, 3 కూడా అక్కడ ముగ్గురికి 3 కులాలు 3 మతాలకు వాళ్ళకి ల్యాండ్ ఇప్పించి సుమారు 2 కోట్ల రూపాయలతోని అక్కడ శ్మశాన వాటికలు కట్టడం జరుగుతుంది. మన చెన్నూరులో కూడా ఇక్కడ కూడా ఒక ఎకరం మన మల్లేశం గౌడ్ గారు ఇక్కడ వారు కూడా ముందుకొచ్చి శ్మశాన వాటికకి ఒక ఎకరం ఇవ్వడం జరిగింది. వారికి కూడా కంపెన్సేషన్ చెప్పినాము కోటి రూపాయలు 25 లక్షలతోని. ఎందుకంటే ఇక్కడ పెద్ద శ్మశాన వాటిక కట్టేది అవసరం ఉన్నది. ఆ శాంక్షన్ కూడా అయింది. త్వరలోనే ఆ పనులు కూడా పూర్తిగా అయ్యి మన చెన్నూరు టౌన్ కి ఒక మంచి శ్మశాన వాటిక కట్టడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.